Hello friends, welcome back to my channel. ఈరోజు మనం సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా భారత అంతరిక్ష కార్యక్రమాలు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, కింది వాటిలో కింది వాటిలో భూ పరిశీలన, ప్రకృతి విపత్తుల నివారణ కార్యక్రమాల్లో ప్రధాన భూమిక వహించే సంస్థ ఏది? భూ పరిశీలన, ప్రకృతి విపత్తుల నివారణ కార్యక్రమాల్లో ప్రధాన పాత్ర వహించేది ఏ సంస్థ అని అడిగాడు. ఇక్కడ చూడండి, ఏ సంస్థ ప్రధాన పాత్ర వహిస్తుంది అన్నాడు. Answer National Remote Sensing Centre. Next, కింది వాటిలో ఒకే ప్రయోగంలో ఇరవై ఉపగ్రహాలను చూడండి, ఒకే ప్రయోగంలో ఇరవై ఉపగ్రహాలను వాటి కక్షలోకి చేర్చిన ఉపగ్రహ వాహక నౌక ఏది? చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాటిలో ఇరవై ఉపగ్రహాలను ఒకే ప్రయోగంలో వాటి కక్షలోకి చేర్చిన ఉపగ్రహ వాహక నౌక ఏది అన్నాడు. Answer P S L V C thirty four. Next, ప్రారంభంలో అంతరిక్ష పరిశోధన కార్యక్రమాలు నిర్వహించింది ఏది? చూడండి, ప్రారంభంలో అంతరిక్ష ప్రార కార్యక్రమాలు నిర్వహించింది వీటిలో ఏది అన్నాడు. ఆన్సర్ అణుశక్తి విభాగం. నెక్స్ట్ క్వశ్చన్, ఐఆర్ఎస్ చూడండి, ఐఆర్ఎస్ శ్రేణిలోని ఉపగ్రహాలను ప్రయోగించే ముఖ్య ఉద్దేశం. చూడండి, ఇక్కడ ఐఆర్ఎస్ శ్రేణిలోని ము ఉపగ్రహాలను ప్రయోగించే ముఖ్య ఉద్దేశం తెలుపమన్నాడు. చూడండి, ఆన్సర్ రిమోట్ సెన్సింగ్. నెక్స్ట్, సమాచార ఉపగ్రహాలను ప్రవేశపెట్టే కక్షలు ఏవి? చూడండి, సమాచార ఉపగ్రహాలను ప్రవేశపెట్టే కక్షలను తెలుపమని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ భూస్థిర కక్షలు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. Pls friend's, మీకు ఇలాంటి వీడియోలు అనేకం అందిస్తాం. టీజీపీఎస్సీ కానీ ఏపీపీఎస్సీ కానీ కండక్ట్ చేసే ఎగ్జామ్స్ అన్నింటికీ ఉపయోగకరమైన వీడియోస్ మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. Please like, share and subscribe. Next, కింది వాటిలో పిఎస్ఎల్వి చూడండి, P S L V C thirty seven P S L V C thirty seven payload కానిది ఏది దీంట్లో? Answer SCATSAT one. Next question, కింది వాటిలో విద్యార్థులచే రూపొందించిన ఉపగ్రహం కానిది తెలుపమన్నాడు. చూడండి, ఇక్కడ కింది వాటిలో ఏది విద్యార్థులచే రూపొందించిన ఉపగ్రహం కానిది అన్నాడు. చూడండి, ఆన్సర్ ఎడ్యుషాట్. నెక్స్ట్, కింది వాటిలో ఏ ఉపగ్రహ స్థానాన్ని చూడండి, ఏ ఉపగ్రహ స్థానాన్ని స్కాట్ షాట్ వన్తో భర్తీ చేయనున్నారు? ఇక్కడున్న ఏ ఉపగ్రహాన్ని స్కాట్ షాట్ వన్తో భర్తీ చేయనున్నారు అన్నారు. ఆన్సర్ ఓషియన్ షాట్ టూతో.
నెక్స్ట్, స్వదేశీ తయారీ క్రయోజెనిక్ ఇంజన్ను ఉపయోగించిన ప్రయోగం ఏది? చూడండి, స్వదేశీ తయారీ క్రయోజెనిక్ ఇంజన్ను ఉపయోగించిన ప్రయోగం ఏది? Answer G S L V D three. Next, కింది వాటిలో చంద్రయాన్ వన్ పేలోడ్ కానిది ఏది? చూడండి, చంద్రయాన్ వన్ పేలోడ్ కానిది, ఇక్కడ ఇవ్వబడిన దాంట్లో చంద్రయాన్ వన్ పేలోడ్ కాని దాన్ని గుర్తించండి అన్నాడు. Answer Lyman alpha photometer. Next, కింది వాటిలో ఆస్ట్రోషాట్ పేలోడ్గా ఉపయోగించేది ఏది? చూడండి, ఆస్ట్రోషాట్లో పేలోడ్గా ఉపయోగించేది గుర్తించండి అన్నాడు దీంట్లో. Answer ultra violet imaging or telescope. Next, కింది వాటిలో మామ్ అవార్డు గెలుచుకున్న అవార్డు. చూడండి, కింది వాటిలో మామ్ గెలుచుకున్న అవార్డు ఏది? చూడండి, ఎంఓఎం మామ్ అవార్డు, మామ్ గెలుచుకున్న అవార్డును గుర్తించండి కింది వాటిలో. చూడండి, ఆన్సర్ స్పేస్ పయోనీర్ అవార్డు రెండు వేల పదిహేను. నెక్స్ట్, గగన్ పేలోడ్ అమర్చని ఉపగ్రహం. చూడండి, గగన్ పేలోడ్ అమర్చని ఉపగ్రహం ఏది? Answer G sat fourteen. Next, ప్రాంతీయ రిమోట్ సెన్సింగ్ కేంద్రాలు లేని ప్రాంతాన్ని గుర్తించండి. చూడండి, ప్రాంతీయ రిమోట్ సెన్సింగ్ కేంద్రాలు లేని ప్రాంతం ఏది కింది వాటిలో? ఆన్సర్ హైదరాబాద్. నెక్స్ట్, కింది వాటిలో తిరువనంతపురంలో స్థాపించిన సంస్థ. చూడండి, తిరువనంతపురంలో ఇక్కడున్న వాటిలో తిరువనంతపురంలో దేన్ని స్థాపించారు అన్నాడు. Answer D E C U. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. Next question, కింది వాటిలో ఇస్రో, చూడండి, కింది వాటిలో ఇస్రో పరిశోధనా సంస్థ కాని దాన్ని గుర్తించండి. కింది వాటిలో ఇక్కడ ఇవ్వబడిన వాటిలో ఇస్రో పరిశోధనా సంస్థ కానిది ఏది అన్నాడు. చూడండి, answer master control facility centre. Next, రెండు విభిన్న కక్షల్లోకి ఉపగ్రహాలను పంపిన పిఎస్ఎల్వి ప్రయోగం ఏది? చూడండి, రెండు విభిన్న కక్షలోకి ఉపగ్రహాలను పంపిన పిఎస్ఎల్వి ప్రయోగాన్ని గుర్తించమని అడిగాడు. Answer P S L V C thirty five. Next, భారతదేశ మొదటి రాడార్ ఇమేజింగ్ శాటిలైట్ను గుర్తించండి. చూడండి, భారతదేశ మొదటి రాడార్ ఇమేజింగ్ శాటిలైట్ను గుర్తించండి. కింది వాటిలో ఇక్కడ ఇవ్వబడిన వాటిలో భారతదేశ మొదటి రాడార్ ఇమేజింగ్ శాటిలైట్ కనుక చూస్తే ఆర్ఐఎస్ఏటి రిసాట్. నెక్స్ట్, స్ట్రెచ్డ్ రోహిణి ఉపగ్రహ శ్రేణిని చూడండి, స్ట్రెచ్డ్ రోహిణి ఉపగ్రహ శ్రేణిని వాటి కక్షలోకి చేర్చిన ఉపగ్రహ ప్రయోగ వాహక నౌక ఏది? చూడండి, ఉపగ్రహ ప్రయోగ వాహక నౌకను అడిగాడు ఇక్కడ. ఆన్సర్ ఏఎస్ఎల్వి. నెక్స్ట్, భారత్లో రిమోట్ సెన్సింగ్ కార్యకలాపాలు ఏ ఉపగ్రహ ప్రయోగంతో ప్రారంభమయ్యాయి? చూడండి, భారత్లో రిమోట్ సెన్సింగ్ కార్యకలాపాలు ఏ ఉపగ్రహ చూడండి ఏ ఉపగ్రహ ప్రయోగంతో ప్రారంభమయ్యాయి? Answer Bhaskara one.
నెక్స్ట్, కింది వాటిలో మార్చ్ పదిహేడు రెండు వేల పదమూడు నాటికి, చూడండి మార్చ్ పదిహేడు రెండు వేల పదమూడు నాటికి సిల్వర్ జూబ్లీ జరుపుకున్న కార్యక్రమం ఏది కింది వాటిలో? ఆన్సర్ భారత రిమోట్ సెన్సింగ్. నెక్స్ట్, కింది వాటిలో ఇస్రో పరిధిలో లేని సంస్థ. చూడండి ఇక్కడ ఇవ్వబడిన దానిలో ఇస్రో పరిధిలో లేని దాన్ని గుర్తించండి. ఇస్రో పరిధిలో లేని దాన్ని గుర్తించండి అన్నాడు. Answer physical research laboratory. Next, కింది వాటిలో బెంగుళూరులో ప్రధాన కార్యాలయం లేని సంస్థ. చూడండి బెంగళూరులో ఇక్కడ ఇవ్వబడిన దానిలో దేనికి బెంగళూరులో ప్రధాన కార్యాలయం లేదు అన్నాడు. చూడండి కింది వాటిలో దేనికి బెంగళూరులో ప్రధాన కార్యాలయం లేదు అన్నాడు. Answer Indian Institute of Remote Sensing. Next, కింది వాటిలో అహ్మదాబాదులో స్థాపితం కాని సంస్థ. చూడండి అహ్మదాబాదులో స్థాపితం కాని సంస్థ ఏది వీటిలో చూద్దాం. ఆన్సర్ చూస్తే National Atmospheric Research Laboratory. Next, భారతదేశపు అంతరిక్ష విశ్వవిద్యాలయంగా పేరుగాంచినది ఏది? చూడండి ఇక్కడ ఇవ్వబడిన వాటిలో భారతదేశపు అంతరిక్ష విశ్వవిద్యాలయంగా పేరుగాంచింది గుర్తించండి. Answer Indian Institute of Space Science and Technology. Next, జాతీయ రిమోట్ సెన్సింగ్ కేంద్ర భూస్థావరం ఎక్కడ ఉన్నది? చూడండి జాతీయ రిమోట్ సెన్సింగ్ కేంద్ర భూస్థావరం ఎక్కడ ఉన్నది? Answer Shadnagar. Pls friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, కింది వాటిలో చూడండి కింది వాటిలో ఎల్విఎం త్రీ ఎల్విఎం త్రీ పునర్వినియోగ ఉపగ్రహ ప్రయోగ వాహక నౌకలను అభివృద్ధి చేసిన సంస్థ ఏది? చూడండి ఎల్విఎం త్రీ ఎల్విఎం త్రీ పునర్వినియోగ ఉపగ్రహ ప్రయోగ వాహక నౌకలను అభివృద్ధి చేసిన సంస్థ ఏది కింది వాటిలో అన్నాడు. Answer Vikram Sarabhai Space Centre. Next, కింది వాటిలో సరిగా జతపరచంది గుర్తించమన్నాడు. చూడండి ఇక్కడ ఇవ్వబడిన వాటిలో సరిగా ఏది జతపరచబడలేదు అన్నాడు. చూడండి సరిగా జతపరచంది ఒకసారి చూస్తే తూర్పు ప్రాంతీయ రిమోట్ సెన్సింగ్ కేంద్రం పాట్నా అనేది సరిగా జతపరచబడలేదు. నెక్స్ట్, జాతీయ రిమోట్ సెన్సింగ్ సెంటర్. చూడండి జాతీయ రిమోట్ సెన్సింగ్ సెంటర్ గగనతల సమాచార సేకరణ ప్రాసెసింగ్ కేంద్రం ఎక్కడ ఉన్నది, ఎక్కడ ఉంది అని అడిగాడు. Answer Jeedimetla. Next question, SCAT sat వన్తో భర్తీ చేస్తున్న ఉపగ్రహాన్ని గుర్తించండి. స్కాట్ సాట్ వన్తో భర్తీ చేస్తున్న ఉపగ్రహం. Answer Ocean Sat two. Next, భారత్లో నెలకొల్పిన ప్రాంతీయ రిమోట్ సెన్సింగ్ కేంద్రాల సంఖ్య ఎంత? చూడండి భారత్లో నెలకొల్పిన ప్రాంతీయ రిమోట్ సెన్సింగ్ కేంద్రాల సంఖ్య ఎంత? ఆన్సర్ ఐదు. Next, National Atmospheric Research Laboratory ఎక్కడ ఉన్నది? చూడండి నేషనల్ అట్మాస్ఫియరిక్ రీసెర్చ్ ల్యాబొరేటరీ ఎక్కడ ఉంది అన్నాడు. ఆన్సర్ గాదంకి.
Next astronomy and astrophysics. చూడండి, ఆస్ట్రానమీ అండ్ ఆస్ట్రోఫిజిక్స్ సౌర కుటుంబ అధ్యయనాలపై పరిశోధనా కార్యక్రమాలు నిర్వహించేందుకు అహ్మదాబాద్లో ఏర్పాటైన సంస్థ ఏది కింది వాటిలో? చూడండి, ఆస్ట్రానమీ అండ్ ఆస్ట్రోఫిజిక్స్ సౌర కుటుంబ అధ్యయనాలపై పరిశోధనా కార్యక్రమాలు నిర్వహించేందుకు అహ్మదాబాద్లో ఏర్పాటైన సంస్థ. Answer physical research laboratory. Next కింది వాటిలో తప్పుగా ఉన్నదాన్ని గుర్తించండి అన్నాడు. చూడండి, ఇక్కడ తప్పుగా ఉన్నదాన్ని గుర్తించండి అన్నాడు. చూడండి, ఏది ఏ జత ఇక్కడ ఇవ్వబడిన వాటిలో ఏ జత తప్పుగా ఉంది అన్నాడు. Answer laboratory for electro optic systems Ahmedabad అనేది తప్పుగా జతపరచబడింది. నెక్స్ట్ క్వశ్చన్, బెంగళూరులో స్థాపించిన చూడండి బెంగళూరులో స్థాపించిన ఇస్రో శాటిలైట్ సెంటర్కు సంబంధించి వాక్యాలు ఇవ్వబడ్డాయి. వీటిలో ఏవి సరిగా ఉన్నాయి అని అడిగాడు. చూడండి, ఏవి సరిగా ఉన్నాయి ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లలో సరైనవి గుర్తించండి అన్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సరైనవి ఏవి చూడండి, బెంగళూరులో స్థాపించిన ఇస్రో శాటిలైట్ సెంటర్కు సంబంధించి సరైన వాక్యాలు గుర్తించండి. చూడండి, statement one, statement two, statement three ఇచ్చాడు. చూడండి, స్టేట్మెంట్ వన్లో దీన్ని పంతొమ్మిది వందల డెబ్బై రెండులో పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఏర్పాటు చేశారు. తొలుత దీన్ని ఇండియన్ సైంటిఫిక్ శాటిలైట్ ప్రాజెక్ట్గా పిలిచారు. స్వదేశీయంగా ఉపగ్రహాల డిజైన్, అభివృద్ధి, రూపొందించడం, పరీక్షించడం దీని విధులు. చూడండి, వీటిలో సరైన వాక్యాలు ఏవి అన్నాడు. చూడండి, సరైన వాక్యాలు ఇక్కడ సరైన వాక్యాలు కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవి. ఇవి ఫ్రెండ్స్ సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా భారత అంతరిక్ష కార్యక్రమాలు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. Pls friend's, like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి పరిచయం చేస్తారని ఆశిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you very much guys.